దిండు కింద ఈ వస్తువులు ఉంచుకుంటే చాలా అదృష్టం. నిద్రపోయేటప్పుడు దిండు కింద నెమలి పింఛాన్ని పెట్టుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీంతో జీవితంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిద్రపోయేటప్పుడు దిండు కింద 1 రూపాయి నాణెం ఉంచడం వల్ల శారీరక, ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. చాలా కాలంగా ఉన్న రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. డబ్బు కొరత కూడా దూరమవుతుంది. మంచం మీద పడుకునే ముందు దిండు కింద వెల్లుల్లి మొగ్గలు ఉంచండి. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసరించడం ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ పరిహారంతో మంచి నిద్ర కూడా పడుతుంది. మీకు ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నారా? ఎంత కష్టపడ్డా ఆఖరి నిమిషంలో జాబ్ చేజారుతుందా? అయితే నిద్రపోయేటప్పుడు పసుపు ముద్దను దిండు కింద ఉంచడం వల్ల మీకు అదృష్టం తోడై ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది.